ఎందుకంటే నీకు ఒంట్లో బాగాలేదని చెప్పి పిలిపించింది.
చిన్నోర్మయ్, లేకపోతే నువ్వు వస్తావా? తిను. హ్యాపీ బర్త్డే నాన్న.
ఆ. ఆ. ఆ, ఆ, చాలు, చాలు, ఆ. ఆ.
హే రామ్మా, రా, ఇలా పట్టుకో.
అమ్మా అదో వేస్ట్ అమ్మా. ఫైవ్ మినిట్స్ వస్తున్నా.
కాలు నొప్పిగా ఉంది, టూ డేస్ తర్వాత వెళ్దాం.
ఏయ్ ఏంటి సెట్టింగా? అంత లేదు, టూ మినిట్స్లో వచ్చేస్తాను, బయలుదేరదాం.
ఏంటి బయలుదేరుతున్నావా?
అమ్మా పెద్దనాన్న చూస్తే ప్రాబ్లం అవుద్దమ్మా.
అంటే నాకు నిజంగా ఒంట్లో బాగాలేకపోయినా వెళ్ళిపోతావా?
అమ్మా
అచ్చి, ఇలా ఎన్ని రోజులు దూరంగా ఉంటావురా?
మీ మీద ప్రేమ ఉంటే ఉంటాడా ఆంటీ?
ఏయ్ ఏంటి ఫిట్టింగా?
రే
మ్మ్.
రేయ్ ఏంట్రా గొడవ?
ఏయ్ క్రేజీ బాయ్స్ మ్యూజిక్ ట్రూప్.
ఆపరా. రేయ్, పక్కింటోళ్ళు లైట్ వేసాడ్రా, ఎవడైనా చూసాడంటే ప్రాబ్లం అవుద్ది.
బాబాయ్ వెళ్ళిపోతున్నా నేను.
ఏ మార్నింగ్ వెళ్దు కానీ నోరు మూసులు పడుకో. వెళ్ళండి, అందరూ వెళ్ళి పడుకోండి.
ఓయ్ తొందరగా రెడీ అవ్వు, బయలుదేరాలి. పెద్దనాన్న లేచే లోపు మనం వెళ్ళిపోవాలి. బాత్రూమ్ ఇక్కడ లేదు, పైన రూమ్ లో ఉంది, వెళ్ళు.
మ్మ్. ఎలాగైనా ఇక్కడే ఉండేటట్టు ప్లాన్ చేయాలి. ఎలా? ఎస్, కార్కి కొట్టేస్తే ఎలా వెళ్తావురా? కొంచెం. అయ్యో, డోర్ లాక్ అయిపోయింది. ఇప్పుడు ఎలా ఇప్పుడు ఎలా ఇప్పుడు ఎలా? వచ్చేస్తున్నాడు.
అందరూ వచ్చేస్తున్నారు. నువ్వు వస్తాను వస్తానంటావు కానీ రావు.
పెద్దనాన్న
Get out.
పెద్దనాన్న అయితే వైజాగ్ ప్రోగ్రామ్ కట్టు.
That's not my problem. No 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 no.
బీరువాలో నా పర్సుంది, తీసురా. హలో వీరాచారి, మా గది తలుపులేస్తే గొళ్ళెం పడిపోతోంది, ఒకసారి వచ్చి సరిచే. చుట్టాలందరూ వచ్చేస్తున్నారు, సరేనా?
ఏంటమ్మా నువ్విక్కడున్నావేంటి? ఓ, తేజ తీసుకెళ్ళిపోతాడని భయంతో దాక్కున్నావా? నేను వాణ్ణి ఒప్పిస్తానులే. నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా?
ఏయ్ ఏంటి బీరువాతో మాట్లాడుతున్నావా?
ఏం లేదు, కనపడ్డం లేదు. మీరు వెళ్ళండి, నేను వెతికి తెస్తాను.
సరే, నేను కింద వెయిట్ చేస్తా.
వీణ్ణి రైట్ రైట్ రా.
అమ్మా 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 అమ్మా
ఎంత ప్రేమిస్తే మాత్రం ఇలా చేస్తావా?
అమ్మా.
నోర్మోయ్. అన్ని పెళ్ళైన తర్వాతే.
ఓకే అమ్మా.
Hey, what's happening?
అన్నీ పెళ్ళైన తర్వాతేనమ్మా. రా.
అక్కర్లేదు పెదనాన్న, వేడిగా ఉంది.
తను నీ ఫ్రెండ్ కదా, ఏంటి గోడెక్కుతోంది?
చూస్తాను పెద్దనాన్న. నందిని, నువ్విక్కడేం చేస్తున్నావు?
ఏయ్ తొందరగా రా.
రే పెదనాన్న చూశాడు రా, నువ్వు వెళ్ళు, నేను తర్వాత పంపిస్తా.
ఆ ఓకే ఓకే, అమ్మో టెంపుల్ దగ్గర పంపించేయి.
సరే సరే. ఏం లేదు పెద్దనాన్న, మిమ్మల్ని చూసి భయపడుతోంది.
నన్ను చూసా ఏంటమ్మా?
ఏమండి విశ్వనాథం గారు?
వస్తున్నా వస్తున్నా.
కారు ఏది ఇక్కడే పెట్టానే, అరే అక్కడుందేంటి?
ఎరా, ఆ రోజు మీ పెద్దాన్ని నూళ్ళలో నుంచి తరిమేశాడని తెలిసి ఇన్ని రోజులు మేము మూసుకు కూర్చున్నాం. ఎంచక్కా నువ్వు ఇక్కడికి వచ్చి నీ ఇష్టానికి తిరిగేస్తున్నావు. ఎన్ని రోజుల నుంచి జరుగుతుందిరా ఈ కథ?
అదేం లేదు అజయ్.
రాయ్, ఎలా ఉండరా వీడి పెద్దనాన్ని?
అజయ్ అజయ్ నేను వెళ్ళిపోతున్నా అజయ్, మళ్ళీ రాను. నువ్వేం చెప్పినా చేస్తాను, పెద్దనాన్న మాత్రం పిలవద్దు ప్లీజ్.
ఏంట్రా చేసేది?
నందిని నువ్వు వెళ్ళిపో.
తేజ్!
రేయ్ రేయ్, అమ్మాయిని ముట్టుకోవద్దు బా. అమ్మాయికి నాకు ఎటువంటి సంబంధం లేదు బావా, ప్లీజ్ బావా, అమ్మాయిని వదిలేమని చెప్పావా
నీ ఎమోషన్ చూస్తేనే తెలుస్తుందిరా అమ్మాయికి నీకు ఎంత సంబంధం ఉందో. ఇలాగే కదరా చిన్నప్పటి నుంచి నీ చెల్లిని ప్రేమించాను. దాన్ని తీసుకెళ్లి ఎవరికో ఇచ్చి పెళ్లి చేస్తే నాకెలా ఉంటదిరా?
ప్లీజ్ బావా, నీకు దండం పెడతాను, అమ్మాయిని వదిలేమని చెప్పావా.
రై పట్టండ్రా దాన్ని.
రేయ్
వదిలేండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
నందిని, నువ్వు వెళ్ళిపో.
ఆ రోజు నీ మాటని గౌరవించి వాణ్ణి ప్రాణాలతో వదిలేశాం. కానీ ఈరోజు వాడు నీ మాటకు విలువ లేకుండా నీ ఇంటికొచ్చి వెళ్ళడమే గాక నా కొడుకును కొట్టాడు. ఇప్పుడు ఏం చేయమంటావు?
ఇందులో పెద్దనాన్న తప్పేం లేదు. నేను ఈ ఇంటికి వచ్చిన విషయం ఆయనకు తెలీదు. దయచేసి ఆయన ఏమనకండి.
ఆపరా! ఎందుకే నేను బతుకుండగానే ఎన్నిసార్లు తలకొరి పెడుతున్నాడు? అయినా నేను నీకు చెప్తున్నానేమిటి? మీరందరూ కలిసే నన్ను మోసం చేశారు కదా. అయ్యా, తప్పు నాదే. నన్ను ఎవరు కాళ్ళ మీద పడమంటారో చెప్పండి. నన్ను మన్నించండి.
నువ్వు ఎవరి కాళ్ళ మీద పడక్కర్లేదు పెద్దనాన్న. పెద్దనాన్న
ఆగవే దరిద్ర మోహన్ దానా, మళ్ళీ ఎందుకు వచ్చావే? అసలు ఈ గొడవలకి మీరిద్దరే కారణం. నిన్ను
రే.
నన్నేమైనా అనండి నాన్న, అన్నయ్యనేమనకండి.
శ్వేత.
సారీ అన్నయ్య, నన్ను ఆపొద్దు. పెద్దనాన్న, అసలు ఆ రోజు రాత్రి ఏం జరిగిందో మీకు తెలుసా? నేను ఆదిత్యను ఒక అతన్ని ప్రేమించాను. ఆ రోజు రాత్రి అందరూ నిద్రపోయిన తర్వాత నా కోసం వెయిట్ చేస్తున్న ఆదిత్యతో కలిసి నేను వెళ్ళిపోయాను. త్వరగా వెళ్ళండి, తొందరగా వెళ్ళండి ప్లీజ్.
ఏయ్ మీ అన్నయ్య.
ఆదిత్య, అన్నయ్య, ఆగన్నయ్య.
రేయ్, ఎంత ధైర్యం ఉంటే నా చెల్లిని లేపుకెళ్ళిపోతారా?
అన్నయ్య, అన్నయ్య, నేనే తనని రమ్మన్నానన్నయ్య.
లేపుకెళ్ళిపోతావా? ఏ మాట్లాడుకో, అంత దిగిపోయావు నువ్వు.
తనని నేను ప్రాణంగా ప్రేమిస్తున్నానన్నయ్య.
అది ముందే చెప్పాలి.
చెప్తే వాళ్ళు ఒప్పుకోరు.
అందుకని ఇలా చేసేస్తావా? ఒక్కసారి ఒక్కసారి మీ అమ్మ, మీ నాన్న, పెద్దమ్మ, పెద్దనాన్న గురించి ఆలోచించావా? చచ్చిపోతారే. చిన్నప్పటి నుంచి పిచ్చిగా ప్రేమించిన అజయ్ గారికి ఏ సమాధానం చెప్పాలి? అంత స్వార్థంగా ఆలోచిస్తావు నువ్వు?
శ్వేత, మనం వెళ్ళిపోదాం రా.
ఏయ్ ఏంట్రా వెళ్ళిపోయేది? ఏంట్రా వెళ్ళిపోయేది? మా ఫ్యామిలీ గురించి మీకేం తెలుసురా? వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటావు.
సార్, తనంటే నాకు ఇష్టం సార్.
ఇష్టమైతే ఇంట్లో వాళ్ళు ఒప్పించాలి, ఇలా లేపుకెళ్ళిపోతావా? ఏయ్ శ్వేత, శ్వేత ఆగు. శ్వేత, ఏంట్రా పూచి ఇది? నువ్వేనా ఇవన్నీ చేస్తుంది? బాబాయ్ వాళ్ళు తెలిస్తే ఏమైపోతారు? ఏమైందిరా? ఏమైందమ్మా?
నేను ప్రెగ్నెంట్ అన్నయ్య.
ఏయ్ లేమ్మా, గాడ్ బ్లెస్ you తల్లి.
తప్పు చేసింది నేను, కానీ చెల్లి పరువు కాపాడడం కోసం వాడు మన ఫ్యామిలీ దృష్టిలో చచ్చిపోయాడు పెదనాన్న. ఈరోజు ఇక్కడ ఇంత జరిగాక కూడా తప్పు నాదని చెప్పడు పెదనాన్న. అది నా అన్నయ్య అంటే. ఎందుకు నాన్న నాకు ఇవన్నీ చెప్పలేదు?
ఊరుకో పెద్దమ్మా.
ఏంటండి ఇది?
పెద్దనాన్న.
ఏమండి ఏమండి?
సారీ నాన్న, సారీ.
ఏంటి పెద్దనాన్న మీరు కూడా?
రే తేజు, అన్నయ్య నన్ను క్షమించన్నయ్యా.
రేయ్ దొబ్బేండ్రా.